అందరికి నమస్తే. దాదాపుగా షార్ట్ ఫిలిం వచ్చేసి 31st దావత్ కావాలన్నా నాయన, ఈ షార్ట్ ఫిలిము 70% పూర్తయింది. ఇప్పుడు మాతోటి నటించిన వాళ్ళు కొంతమంది వేరే లొకేషన్లోకి నేనే పొమ్మని చెప్పిన, వాళ్ళు పోయినారు అక్కడికి. ఈ 70% షూటింగ్ కంప్లీట్ అయిందని మీ అందరికి తెలవాలనే ఇప్పుడు నేను చెప్తున్నా. ఇందులో నటించడానికి బాగా ఇంట్రెస్ట్ కనబరిచిన మన రవీందర్ అన్న, గట్లా నమస్తే పెట్టు.
నమస్తే.
రవీందర్ అన్న బస్ స్టాండ్లో ఉంటాడు. బస్ స్టాండ్ ఎక్కడిది?
విద్యానగర్.
రామన్ కాలనీ, విద్యానగర్.
విద్యానగర్.
కామేష్ అన్న ఈయనే మన అదేం సినిమానే మన రాజప్పలా కొంచెం అంతా సిగ్గుపడ్డట్టు చేసిండు. ఈ సినిమాలో మాత్రం ఆగుతలేడుగా, నన్ను ఆపటోడు ఎవడు అన్నట్టు మొత్తం రెచ్చిపోతాడు, హైలైట్ చేస్తాడు, సూపర్ చేసిండు కామేష్ అన్న. కాదు, నమస్తే పెట్టి పేరు చెప్పి ఎక్కడ ఉంటావో చెప్పు వాళ్ళకు. ఇక్కడనే అన్న, ఇక్కడ నుంచే చెప్పాలి, ఇక్కడ నుంచే గట్టిగా చెప్పు చెప్పు.
ఇక్కడ మందమర్రి. ఇక్కడ మందమర్రి రామన్ కాలనీ, కామేష్ గౌడ్ నా పేరు.
సూపర్ చేస్తాడు. ఈ సినిమా విడుదలైన చూడు రే, మీరు నవ్వుతారు. Full comedy cinema. 31st దావత్ కావాలన్నా నాయన అన్న, నువ్వు ఒక్కసారి అటు పోతే ఆయన ఇటు వస్తాడు.
నేను కూడా పరిచయం చేసుకుంటాను.
పరిచయం చేసుకో.
నా పేరు రవీందర్, మందమర్రి విద్యానగర్. ఇది నాది రెండో short film, Kasipeta Swamy YouTube channel.
Okay brother, చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతాడు.
ఇంకోటి రెండోది mandamarri cinema, ఇది రెండోది.
cinema. ఈ షార్ట్ ఫిల్మ్స్ అన్నీ కూడా mandamarri cinema ఆ ఛానల్లోనే వస్తాయి. ఇప్పుడు ఈ మాట్లాడేది కాసిపేట స్వామి ఛానల్ వస్తుంది అన్నట్టు. అందరు కూడా కాసిపేట స్వామి ఛానల్ను, mandamarri cinema ఛానల్ను రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, వీలైనంత వరకు షేర్ చేయుర్రి, అదేవిధంగా లైక్ చేయండి. అన్న ఒకసారి పోతే సతీష్ ఇటు వస్తాడు.
ఇట్లనే పట్టుకో. కొంచెం.
దా సతీష్ దా. ఇక మరొక వ్యక్తి సతీష్, ఈయనకు మరీ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నది. పని ఏదైనా పని ఉన్నా కూడా వాయిదాలు వేసుకుంటాడు, అవసరమైతే దాన్ని పక్కన పెడతాడు, షూటింగ్ మాత్రం కంపల్సరీ వస్తాడు. నాకు ఇన్ని రోజులు ఈయన దొరికితే ఇంకా నేను ఎక్కువ మూవీస్ చేసేటోడిని. ఖచ్చితంగా పట్టున్న ఒక కసి ఉన్న ఆర్టిస్టులు నాకు దొరుకుతలేరు, నిజమే ఇది. ఇప్పుడు ఈ రాజప్ప సినిమా నుండి మన రవీందర్ అన్న కావచ్చు, కామేష్ అన్న కావచ్చు, సతీష్ కావచ్చు, ఇంకా మనోళ్ళు ఉన్నారు. ఆయన పేరేం పేరన్నా? HP gas Mahender కావచ్చు.
Mahender.
వీళ్ళందరూ అయితే ఇప్పుడు మాత్రం జబర్దస్త్గా ఉన్నారు. రాజప్ప సినిమా మాత్రం విజయవంతంగా దూసుకుపోతుంది. ఒక 2 డేస్ అవుతుంది దాన్ని రిలీజ్ చేసిన. mandamarri cinema ఈ ఛానల్లోనే ఈ షార్ట్ ఫిల్మ్స్ అన్నీ వస్తాయి. కాసిపేట స్వామి దాంట్లో మొత్తం ఆల్ ఇన్ వన్ అది అన్నీ వస్తాయి. సినిమాలు మాత్రం ఇప్పుడు అందులో విడుదల చేస్తలేను. నీ గురించి చెప్పా మనోళ్ళకు.
నమస్కారం.
గట్టిగా.
నమస్కారం, నా పేరు దాసరి సతీష్ కుమార్. నేను దార్జూర్లో ఉంటా.
ఇంట్రెస్ట్ ఎక్కువ నాకు అని చెప్పు.
యూట్యూబ్ ఛానల్ అంటే నాకు చాలా ఇష్టం.
అవును.
కాసిపేట స్వామి mandamarri YouTube channel.
చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ mandamarri. అదేవిధంగా mandamarri cinema ఈ ఛానల్ కూడా అదే, దీన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి. ఉంటా ధనుర్రి.
ఉంటా. డన్.
కడియాన్న.
చేసేయి, కట్ చేసేయి.